అందరికీ నమస్కారం. ఈరోజు కథ నైనా ఆదిత్యాల లవ్ స్టోరీ. అంకుల్, నేను చెప్పేది ఒక్కసారి వినండి. బయటకు పోరా అన్నాడు ఒకే మాటగా. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయారిద్దరూ. ఆదిత్య అయోమయంగా చూస్తుంటే అసలేం మాట్లాడుతున్నారు అంకుల్? ఇంత క్లారిటీగా చెప్పినా మీకు అర్థం కావట్లేదా అంటుంటే పో బయటకి అన్నాడు నైనా తండ్రి. నాన్న, మీరేం మాట్లాడుతున్నారు? నాకు ఆదిత్య అంటే ఇష్టం, నువ్వు లోపలికెళ్ళు, నేను మాట్లాడుతున్నాను కదా అంటుంటే నేను వెళ్ళను, నేను ఆదిత్యతోనే వెళ్ళిపోతాను. అయితే ఇప్పుడే ఈ క్షణమే నాకు పుట్టలేదని వాడితో వెళ్ళిపో అంటుంటే నాన్న అంటూ కాళ్ళ మీద పడింది. నైనా, నాకు వాడు నచ్చలేదు, నేను కావాలి అనుకుంటే నేను చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళాలి, వాడే కావాలి అనుకుంటే వెళ్ళిపో వాడితోనే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది నైనా. బాధపడుతూ దగ్గరికి వచ్చాడు ఆదిత్య. ఆమె భుజం మీద చేయి వేస్తూ ఏడవకు నైనా, నువ్వేడిస్తే నేను చూడలేను, నేను మాత్రం నువ్వు లేకపోతే బ్రతకలేను, అలా అని నిన్ను నీ తండ్రిని దూరం చేయలేను. ఏం ఆలోచించుకుంటావో నీ ఇష్టం, నేనెప్పుడు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది. ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా? నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా అని ఏడుస్తూ అడుగుతుంటే లేదురా, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను, కానీ నిన్ను మీ నాన్నని విడదీయలేను అంటుంటే, అంటే నన్ను మా నాన్నకి వదిలేసి వెళ్ళిపోతావా? ఇంతేనా నన్ను నువ్వు లవ్ చేసింది? నన్ను వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాను అంటున్నారా? నీకేం అనిపించట్లేదా అని ఏడుస్తుంటే ఆమెని గుండెలకి హత్తుకొని, లేదు బేబీ, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు నా ప్రాణం, నువ్వు వేరే వాడిని పెళ్లి చేసుకుంటే ఆ ఊహ కూడా ఊహించుకోలేను అన్నాడు. అయితే మనం ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఇంత మంచిగా చెప్పినా అర్థం చేసుకోకపోతే అతని కర్మ, నేనేం చేయలేను. కానీ జీవితాంతం నీతో బ్రతికేది నేను, ఆయన కాదు. సో నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, వేరే వాణ్ణి పెళ్లి చేసుకుని బాధపడలేను అంటూ అతన్ని హత్తుకొని గట్టిగా ఏడ్చేసింది. సరే నువ్వేడవకు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోయి హాయిగా బ్రతుకుదామని నైనాని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావురా? మన ఇంటికి. పెళ్లి చేసుకోకుండా మీ ఇంటికి తీసుకెళ్తే ఇంట్లో గొడవలు అవుతాయి, గొడవలు అవుతాయని నేను ఇలా వదిలిపట్టి వెళ్ళనా? అది కాదురా, మన ప్రేమ విషయం ఒప్పుకునే వరకు మనం సపరేట్గా ఉందాం, మెల్లగా ఇంట్లో వాళ్ళని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకో అంటుంటే నిన్ను వేరే దగ్గర ఉంచి నేను వేరే దగ్గర ఉండడం అస్సలు బాగోదు, అనాథలా వదిలేయలేను, ఉంటే ఇద్దరం కలిసి ఉందాం, మీ వాళ్ళు తిడతారేమో, ఎవరి గురించి ఆలోచించకు, నా గురించి మాత్రమే ఆలోచించు, మా వాళ్ళు మీ నాన్నలా మూర్ఖులు కారులే అని తనని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇక ఇంట్లోకి వస్తున్న నైనాని చూసి ఆ అమ్మాయి ఎవర్రా అని అడిగింది సుమతి. ఆదిత్య తల్లి, మామ్ తను నా గర్ల్ ఫ్రెండ్, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
తన ఇంట్లో అడిగాను కానీ పెళ్ళికి తన నాన్న ఒప్పుకోలేదు. సరికదా వేరే పెళ్లి చేస్తానన్నాడు. చేసుకోను అంటే ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నాడు. అందుకే లైఫ్ లాంగ్ మేమిద్దరం ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుని బాధపడే కంటే చావైనా బ్రతికైనా ఇద్దరం కలిసి ఉండాలని నిర్ణయించుకొని తనని మన ఇంటికి తీసుకొచ్చేశాను. మీకు నచ్చితే మా పెళ్లి చేయండి, మీకు కూడా నచ్చకపోతే తనని తీసుకొని వెళ్ళిపోతాను. ఎందుకంటే జీవితాంతం కలిసి ఉండేది మేము, మీరు కాదుగా అని చెబుతుంటే ముందు పెద్దగా షాక్ అయిన సుమతి తర్వాత కొడుకు మాటలని అర్థం చేసుకొని, ఏ నాన్న మీ పెళ్లి నేను ఒప్పుకోని అని అనలేదు కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? అమ్మాయి చాలా బాగుంది, నువ్వేం బాధపడకరా, నాన్నగారితో మాట్లాడి మీ పెళ్లి కొప్పిస్తాను అని తనని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. నీ పేరేంటమ్మా? నా పేరు నైనా ఆంటీ. బాగుందమ్మా, చూడ్డానికి కూడా చాలా బాగున్నావు, అచ్చమైన తెలుగుంట ఆడపిల్లలా. ఈ కాలం అమ్మాయిలను చూస్తుంటే చాలా భయమేస్తోంది తెలుసా, నిన్ను చూశాక చాలా హ్యాపీ అనిపించింది అంటూ తనని లోపలికి తీసుకెళ్లి ఇల్లు చూపించింది. అంత పెద్ద ఇంటిని చూస్తున్న ఆమె కళ్ళు అలా పెద్దగా అయిపోయాయి. ఎంత సింపుల్గా ఉండేవాడో ఆదిత్య, ఇంత పెద్ద ఇల్లు, ఇంత మంచి మనుషులు అసలు నమ్మలేకపోతోంది. ఇంత పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా నచ్చేసింది ఆమెకి. ఇక ఒక్కో రూమ్ అలా పరికించి చూస్తోంది. అప్పుడే ఆమె నడుం మీద ఏదో స్పర్శ తెలుస్తుంటే ఉలిక్కిపడి కెవ్వున కేక పెడుతుంటే, అరవకే నేనే అన్నాడు ఆదిత్య. సుమతికి ఫోన్ వస్తుందని చెప్పి బయటకు పంపించాడు ఆది. ఇక అలా ఇల్లుని చూడటంలో మునిగిపోయిన నైనాని వెనక నుండి హత్తుకున్నాడు. నువ్వు ఎప్పుడొచ్చావు? ఆంటీ ఉన్నారు అంటుంటే, మమ్మీ ఎప్పుడో బయటకెళ్ళిపోయింది, నేనే పంపించేశాను, నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పట్లో రాదులే, ఫోన్ వచ్చింది మాట్లాడుతోంది, ఇప్పుడప్పుడే ఆ ముచ్చట్లు అయిపోవులే అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టాడు. ఒళ్ళు జల్లుమని అతన్ని దూరం నెట్టడానికి ట్రై చేస్తోంది. ఆమెను అతని వైపుకు తిప్పుకుంటూ, నిన్ను నా ఇంట్లో ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అన్నాడు అతను. కానీ నువ్వేంటి అది అంత సింపుల్గా ఉండేవాడివి, నీకు ఇంత పెద్ద ఇల్లుందని నాకెప్పుడు చెప్పలేదేంటి? మీరు చాలా రిచ్ కదా, నేను రిచ్ అని నీకు తెలిస్తే నన్ను ప్రేమించేదానివా? అందుకే నీకోసం నేను మిడిల్ క్లాస్ అబ్బాయిలా మారిపోయాను అంటుంటే అతని ప్రేమకి కళ్ళల్లో నీళ్లు తిరిగి అతన్ని గట్టిగా హత్తుకుంది. Thank you, thank you so much, ఇంత ప్రేమని నాకు పంచినందుకు. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి? అది అసలు నేను నీకేమిచ్చానని ఎందుకు నా కోసం ఇంత సాక్రిఫైస్ చేస్తున్నావు అని ఏడుపు గొంతుతో అడుగుతుంటే, ఇంత అందమైన మనసుతో పుట్టావు, అది చాలదా? నాకు జీవితాంతం ఈ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటావు, అంతకంటే పెద్ద గిఫ్ట్ ఇంకేం కావాలి చెప్పు అంటూ ఆమె పెదాలని అందుకున్నాడు. ఇక ఆదిత్య ప్రేమకి మై మరిచిపోయి అతన్ని డిసప్పాయింట్ చేయకుండా సహకరించింది నైనా. 3 నిమిషాల మురిపాల ముద్దుని ఇచ్చి వదిలాడు. సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. నవ్వుతూ చూశాడు. ఈ సిగ్గు మన ఫస్ట్ నైట్ వరకు దాచమ్మా అంటుంటే, పో ఆది అని దూరం నెట్టి పరిగెత్తింది. ఆమె అలా పరిగెడుతుంటే నవ్వుకున్నాడు ఆదిత్య. ఇక ఇంట్లో అందరితో బాగా కలిసిపోయింది నైనా. ఇద్దరూ ఆఫీస్కి కలిసే వెళ్తున్నారు, కలిసే వస్తున్నారు. సుమతి కూడా ఆదిత్య తండ్రితో వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడింది. ఇద్దరికీ ఇష్టం ఉన్నప్పుడు మనమేం చేయగలం, పెళ్లి చేస్తే హాయిగా కాపురం చేసుకుంటారు, మంచి ముహూర్తం పెట్టిస్తానులే అన్నాడు అతను. భర్త రియాక్షన్కి చాలా సంబరపడిపోయింది. తనకి కూతుర్లు లేరని కన్న కూతురులా చూసుకుంటోంది సుమతి. తల్లిదండ్రులు దూరమయ్యారు అన్న బాధ కూడా లేదు ఇప్పుడు నైనాకి. ఆదిత్య తల్లిదండ్రులని సొంత వాళ్ళలా ప్రేమని పంచుతోంది. ఇక వాళ్ళిద్దరి పెళ్లికి ముహూర్తం పెట్టడానికి పంతులు గారి దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య తండ్రి. పంతులు గారు, మా అబ్బాయి జాతకం అమ్మాయి జాతకం చూసి ముహూర్తం పెట్టండి అనడంతో ఇక వాళ్ళిద్దరి జాతకాలు చూసి ఈ వారంలో దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పడంతో thank you పంతులు గారు అని కృతజ్ఞతలు చెప్పి ఈ సంతోష విషయాన్ని ఇంట్లో చెప్పడానికి బయలుదేరాడు. ఆది, సుమతి అని పిలుస్తుంటే చెప్పండి, ఈ వారంలో వీళ్ళిద్దరి పెళ్ళికి మంచి ముహూర్తం ఉంది అంటుంటే నిజంగానా అని చాలా ఎగ్జైటింగ్గా అడిగాడు ఆదిత్య. అటు సుమతి కూడా అవును, ఇక పెళ్లి పనులు మొదలు పెడదాం అన్నాడు ఆదిత్య ఫాదర్. పక్కనే ఉన్న నైనాని చూసి కన్ను కొట్టాడు ఆదిత్య. సిగ్గుతో ముడుచుకుపోతూ అక్కడి నుండి రూమ్కెళ్ళిపోయింది నైనా. ఆమె వెనకాలే వెళ్తూ వెనక నుండి హత్తుకుంటూ హ్యాపీనా అని అడిగాడు. చాలా హ్యాపీ, ఇంత హ్యాపీనెస్ని పొందుతానని ఎప్పుడూ అనుకోలేదు. అసలు కన్న కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు అత్తయ్య మావయ్య, చాలా సంతోషంగా ఉందండి అని ఆదిత్యని హత్తుకుంది. ఇక పెళ్లి రోజులు దగ్గర పడుతున్నాయి. పెళ్లి పనులు చకచకా జరిగిపోతున్నాయి. ఒకరోజు ఆఫీస్కి అని బయలుదేరిన నైనా కళ్ళు తిరిగి పడిపోయింది దారిలో. ఆ రోజు ఆదిత్య తన పెళ్లి పనుల మీద బయటకు వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్ళలేదు. ఇంట్లో ఉండి ఏం చేస్తానని తనే ఆఫీస్కి వెళ్ళింది. ఇక అక్కడ చూసిన వాళ్ళు నైనాని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ ట్రీట్మెంట్ తర్వాత స్పృహలోకి వచ్చిన నైనా పక్కన డాక్టర్ కనిపించగానే నాకేమైంది అని కంగారుగా లేస్తుంటే ఆమె తలంతా భారంగా ఉంది. చాలా నీరసంగా అనిపించి కళ్ళు తిరిగి మళ్ళీ బెడ్ మీద పడుతుంటే పట్టుకుంది నర్సు. ఆమెను మెల్లగా బెడ్ మీద పడుకోబెట్టి నీకు ఎవరు లేరా అమ్మా అని అడిగింది డాక్టర్. ఎందుకు డాక్టర్? వాళ్ళతో కాస్త మాట్లాడాలి. పర్వాలేదు డాక్టర్, ఏదైనా నాతో చెప్పండి. లేదమ్మా, నీతో చెప్పకూడదు. ప్లీజ్ డాక్టర్. మరేం పర్వాలేదు, నాతో చెప్పండి, నేను హ్యాండిల్ చేసుకుంటాను అంటుంటే అది అమ్మా, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. మీకు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ఇంకొన్ని రోజుల్లో మీరు చనిపోతారు అని చెప్పగానే ఒక్కసారిగా ఆమె కట్టుకున్న ఆశల సౌధం కళ్ళెదుటే కుప్పకూలిపోయింది అన్నట్లు అనిపించింది. అలాగే షాక్లో ఉండిపోయిన నయనాని కదుపుతూ మీరు ఇలా టెన్షన్ పడితే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా అంటే చాలా కూల్గా ఉండాలి అంటుంటే ఆమె కళ్ళెంబడి నీళ్లు అలా జలజల రాలిపోతున్నాయి. ఈ విషయం ఆదిత్యకి తెలిస్తే గుండె పగిలేలా చనిపోతాడు.
ఎలా చెప్పాలి అని ఏడుస్తూ ఉండిపోయింది. నువ్విలా ఏడిస్తే చాలా కష్టమమ్మా, నువ్వేడ్చి హెడేక్ తెచ్చుకోకూడదు. రేపటి నుండి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం, మీ వాళ్ళని పిలిపించు. లేదు డాక్టర్, నా వాళ్ళకి ఈ విషయం తెలియడానికి వీల్లేదు. ఈ విషయం తెలిస్తే అస్సలు తట్టుకోలేరు. ప్లీజ్ డాక్టర్ అని రిక్వెస్ట్ చేస్తుంటే, అదేంటమ్మా ఇంత పెద్ద విషయం వాళ్ళకి తెలియకుండా ఎలా మేనేజ్ చేస్తావు? రేపటి నుండి ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది, సో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. ఒక్కదానివే ట్రీట్మెంట్ చేయించుకోవడం చాలా కష్టం. ప్లీజ్ డాక్టర్ అర్థం చేసుకోండి అంటూ ఆమె చేతులు పట్టుకుంటుంటే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం. సరే డాక్టర్, నన్ను ఇక్కడి నుండి పంపించండి అంటుంటే, ఇలా ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు, మళ్ళీ ఎక్కడ పడిపోతావో తెలీదు. మీ వాళ్ళకి ఇంత పెద్ద విషయం చెప్పకుండా దాచిపెడితే ఎలా చెప్పు? ప్లీజ్ డాక్టర్ ఈ ఒక్క హెల్ప్ చేయండి. సరే నీ ఇష్టమని చెప్పి వెళ్ళిపోయింది. ఇక అక్క నుండి మెల్లగా నడుచుకుంటూ బయట ఆటో కనిపించడంతో ఆటోలో ఎక్కి ఇంటికి వెళ్ళిపోయింది. నైనా, ఇప్పుడే వస్తున్నావా? నేను ఆఫీస్కి వెళ్ళకు అని చెప్పాను కదా, 3 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇలా వెళ్ళడం నాకు నచ్చట్లేదు అంటుంటే, సరే వెళ్ళను అంటూ తలూపింది. ఆమెకి ఒంట్లో నీరసంగా ఉన్న ఓపిక తెచ్చుకొని, ఎందుకంటే ఏమైంది అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక ఇక అతనితో పొడి పొడిగా మాట్లాడి రూమ్కి వెళ్ళిపోయింది. రూమ్కి వెళ్ళిన నైనా రూమ్ డోర్ క్లోజ్ చేసి డోర్కి జారగిలబడి ఏడుస్తూ ఉంది. అలా ఏడ్చి ఏడ్చి తల గుణపాలతో గుచ్చినట్లు నొప్పి పెడుతుంటే తల పట్టుకొని అక్కడే కుప్పకూలిపోయింది. ఇక ఆదిత్య నైనా చాలాసేపటి నుండి బయటకి రాకపోవడంతో తన రూమ్కి వెళ్ళాడు. నైనా అంటూ డోర్ మీద ట్యాప్ చేస్తుంటే తీయట్లేదు. ఎంత కొట్టినా డోర్ తీయకపోవడంతో నైనా అంటూ టెన్షన్గా అరుస్తున్నాడు. ఇక అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళి చూసిన తనకి నిశ్చేష్టుడయ్యాడు. నైనా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను అతని చేతుల్లోకి తీసుకొని బుగ్గలపై తడుముతుంటే ఎలాంటి చలనం లేకుండా పడుంది నైనా. ఏమైందమ్మా అంటూ లోపలికొచ్చింది సుమతి. ఏమో అమ్మా నాకు తెలీదు, నేను లోపలికొచ్చి చూసేసరికి పడిపోయింది. అయ్యో వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లరా అంటూ ఇక ఇంతకుముందు జాయిన్ చేసిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. పేషెంట్ని చూసిన డాక్టర్ షాక్ అవుతూ, ఇదేంటి ఈ అమ్మాయిని ఇంతకుముందే డిశ్చార్జ్ చేశాం కదా, మళ్ళీ తీసుకొచ్చారేంటి? ఈ అమ్మాయిని ఇంతకు ముందే డిశ్చార్జ్ చేశారా? మీరేదో పొరబడి ఉన్నట్లున్నారు డాక్టర్, సరిగ్గా చూడండి. లేదు, ఈ అమ్మాయి రోడ్డు మీద పడుంటే అటుగా వెళ్తున్న వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెళ్లారు. తనకి టెస్టులు చేస్తే బ్రెయిన్ ట్యూమర్ అని తేలింది. తనని ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ చేసుకోమని తన వాళ్ళకి చెప్పమంటే చెప్పొద్దని చెబితే తట్టుకోరని నా దగ్గర మాట తీసుకుంది. కానీ అలా చెప్పకుండా ఉంటే తన ప్రాణానికే ప్రమాదం అంటుంటే షాకింగ్గా చూస్తూ ఏమైంది డాక్టర్ అని ఆతృతగా అడుగుతున్న ఆదిత్యని చూసి, ఈ అమ్మాయికి బ్రెయిన్ ట్యూమర్ ఉంది, అతి కొద్ది రోజుల్లో చనిపోబోతుంది, తనకి ట్రీట్మెంట్ ఫాస్ట్గా స్టార్ట్ చేయాలి అంటుంటే అప్పటి వరకు విన్న మాటలకి అలాగే నిలుక్కుపోయి కుప్పకూలిపోయాడు ఆది. ఒంట్లో చలనం లేనట్లుగా మారిపోయింది అది అంటూ సుమతి కొడుకుని కదుపుతుంటే అతని నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఆది అంటూ అతని భుజం పట్టి ఊపింది. అయినా పలక్కపోవడంతో కొడుకు చెంపపై ఒకటిచ్చింది. దెబ్బకి ఈ లోకంలోకి వచ్చి, మమ్మీ తను చనిపోతుందా? మీరేం మాట్లాడుతున్నారు డాక్టర్? తను చనిపోవడం ఏంటి? లేదు, నేను చనిపోనివ్వను, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు అని అలా షాక్లోనే అడుగుతుంటే, లేదు ఆదిత్య గారు, తన బ్రతకదు, కాకపోతే కొన్ని రోజులు ఎక్కువ బ్రతికించుకోవడానికి ట్రీట్మెంట్ అవసరం. లేదు డాక్టర్, తను లేకపోతే నేను ఉండలేను, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, తనని బ్రతికించండి, మీకు దండం పెడతాను, తను లేకపోతే నాకు బ్రతికే లేదు అని ఆమె కాళ్ళ వేళ పడుతుంటే అతని బాధని చూడలేకపోయింది డాక్టర్. కానీ తన చేతిలో లేదుగా, మీరు ఇలా డీలా పడిపోతే పేషెంట్ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? అది మన చేతుల్లో ఉండదు, అది మీకు తెలుసు. మీరు తనకి ధైర్యం చెప్పి ఇంకా ఎక్కువ రోజులు బ్రతికించాలి. ఇలా ఏడుస్తూ కూర్చుంటే త్వరగానే తన ప్రాణాలు పోతాయి. నేను చెప్పాల్సింది చెప్పాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది డాక్టర్. డాక్టర్ మాటలకి అతని కళ్ళ వెంట నీళ్లు జలజల రాలుతున్నాయి. అతని మనసు కకావికలమవుతోంది. ఆదిత్య, నువ్వు ఇలా అధైర్యపడకరా అంటూ ధైర్యం చెబుతోంది సుమతి. మమ్మీ, నేను ఎలా బ్రతకాలి? నా ప్రాణం పోతుంటే నేను ఎలా జీవించాలి అని తల్లిని హత్తుకొని గట్టిగా ఏడ్చేశాడు. కొడుకి బాధని చూడలేక ఏమని ఓదార్చాలో అర్థం కాలేదు ఆమెకి. ఆది అన్న పిలుపుకి తలెత్తి చూసిన అతనికి కాస్త దూరంలో నైనా కనిపించింది. ఒక్కసారిగా అతని మనసు ద్రవించుకుపోతుంటే ఒక్కో అడుగేస్తూ దగ్గరికెళ్ళాడు. ముక్కుకి ఆక్సిజన్ మాస్క్, చేతులకి క్యాన్ల, ఫేస్ కూడా చాలా నీరసంగా, ఇంతకు ముందులా యాక్టివ్గా లేదు, చాలా నిర్జీవంగా కనిపిస్తోంది. ఆమెను అలా చూస్తుంటే కన్నీళ్ళు ఆగడం లేదు. ఆమె చెయ్యిని తీసుకుని ముద్దు పెడుతూ, నన్ను వదిలి వెళ్ళకు బేబీ, నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను, నేను బ్రతకలేను, నువ్వు లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను అని ఏడుస్తుంటే అతని కన్నీళ్ళని తుడుస్తూ, నువ్విలా ఏడిస్తే ఎలా చెప్పు, నాకు ధైర్యం చెప్పాలి కదా అని నవ్వింది. ఆమెకు లోపల ఎంత బాధ ఉందో అతని మనసు అనుభవిస్తుంటే ఉక్కిరి బిక్కిరి అవుతోంది. అతనికి చచ్చిపోవాలనిపిస్తోంది ఆమె బాధ చూడలేక. ఇక అలా ట్రీట్మెంట్ జరగడంతో కాస్త యాక్టివ్గా మారింది నైనా. ఇంటికి తీసుకొచ్చేశారు. ఇక వాళ్ళ కేరింగ్తో ఇంకాస్త ఆరోగ్యంగా మారడంతో పెళ్లిని ఎప్పుడో పోస్ట్ పోన్ చేసుకున్నారు. క్యాన్సల్ చేస్తానంటే వద్దన్నాడు ఆది. ఇక ఒకరోజు నైనా చాలాసేపటి నుండి కనిపించకపోతుంటే అన్ని రూమ్స్ని కంగారుగా వెతుకుతున్నాడు. అతని టెన్షన్ని దూరంగా చూసి నవ్వుతోంది నైనా. ఇక మరి అంతలా బాధ పెట్టడం ఆమెకు ఇష్టం లేక ఆది అని పిలిచింది. ఆమె వాయిస్ వినిపించి వెళ్ళాడు. కానీ ఆ రూమ్లో ఎవరూ కనిపించలేదు. చాలా చీకటిగా ఉంది. నైనా అని కంగారుగా పిలుస్తుంటే వెనక నుండి హత్తుకుంటూ ఆది అని పిలిచింది. ఆమె అలా పిలవగానే చిన్నగా అని ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అంటున్న అతని మాటలకి, ఎందుకు టెన్షన్, నేను ఎక్కడికి వెళ్తాను? సరే కానీ నీకో విషయం చెప్పాలరా. చెప్పు బేబీ అన్నాడు ఆమెను ముందుకు తెచ్చుకొని. నేను కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుతాను, అందుకు నీ గుర్తుగా నాకు నువ్వు కావాలి, పూర్తిగా కావాలి. నీ ప్రేమని మొత్తంగా నాపై కురిపించాలి, అప్పుడు మన ప్రేమ ఫుల్ఫిల్ అవుతుంది. నేను చచ్చిపోతే నా ఆత్మ కూడా శాంతిస్తుంది అంటుంటే ఆమె పెదాలపై చేయి పెట్టి ప్లీజ్ అలా మాట్లాడకు అంటూనే ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని I love you but I can't miss you అని ఆమె పెదాలని అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ ఆమెను అమాంతం ఎత్తి అదే రూమ్లో ఉన్న బెడ్ మీదకి చేరుస్తూ లైట్స్ ఆఫ్ చేసి, నువ్వు లేని ఈ జన్మ నేను ఊహించుకోలేను, నన్ను కూడా తీసుకెళ్ళిపో బేబీ, మనిద్దరం కలిసి హాయిగా బ్రతికేద్దామంటుంటే అతని షర్టు పట్టి మీదకి లాక్కుంది. నువ్వు నా కోసం చనిపోవద్దు, ఇక్కడే ఉండి నీ లైఫ్ని కలర్ఫుల్గా మార్చుకో, నా కోసం నీ లైఫ్ ఆగిపోకూడదు అని అతన్ని హత్తుకుంది. ఇక ఆమె పట్టులో ఏదో కావాలనిపిస్తుంటే ఆమె ఒంటి మీద ఉన్న బట్టలని వేరు చేసి మెల్లగా ఆమె ఒక్కో అణువుని పెదాలతో చేతులతో తడుముతూ పద్ధతిగా ప్రేమగా వాళ్ళ కలయిక ఎంతో అద్భుతంగా ఉండాలి అని ఊహించుకున్న అతని ఆశలు ఆవిరవడంతో ఇలా కలుసుకుంటున్నందుకు బాధగా ఉన్న ఆమెను డిసప్పాయింట్ చేయకుండా అంతే ప్రేమని కురిపిస్తూ ఆమెలో ఐక్యమయ్యాడు. ఇక వాళ్ళ ప్రేమకి గుర్తుగా మిగిలిపోయిన ఈ కలయిక గుర్తు చేసుకుంటూ అలాగే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అలసిపోయిందేమో అని అనుకున్న ఆదిత్య ఆమెను మధ్యాహ్నం వరకు డిస్టర్బ్ చేయలేదు. ఎందుకు లేవట్లేదు అని కంగారుగా లేపుతుంటే ఇక లేవలేదు. శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది నైనా. దాన్ని డైజెస్ట్ చేసుకోలేక అతని హార్ట్ అలాగే ఆగిపోయింది. ఆ ఇద్దరి ప్రేమ ఒక జ్ఞాపకంలా మిగిలిపోయింది. ఇక ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thank you for listening.